ఏలూరు జిల్లా దేవాలయాలు, ప్రార్థన మందిరాలలో హుండీలను కొల్లగొడుతున్న అంతర్జిల్లా దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. చాట్రాయి గ్రామంలో వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో ఏలూరు జిల్లా ఏలూరు పట్టణానికి చెందిన పటా సలార్ ఖాన్ అనే ముద్దాయిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ కేవీవీ ఎన్వి ప్రసాద్ తెలిపారు. నిందితుడి నుండి 5,900 నగదు, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
కొంచెం ఖాళీ పెట్టు, ముందుకు ముందుకు వచ్చేస్తాను.
ఇది ఆల్రెడీ ఇనే ఉంటారు మీరు.
అంటే పత్రికాముఖంగా మీరు చెప్పినవి మళ్ళీ ఇదవుతుంది కదా,
అంటే మీ మీ పత్రికా ముఖంగా మేము విన్నాం కదా, మేము చెప్పాలి.
కొంతమందికి ఇష్టంగా.
రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా దీంట్లోనేమో ఇది ఉంటుంది. వాళ్ళు మా ఫలానా చోట ఇలా చేస్తా ఉండేటప్పుడు మేము కూడా వెళ్ళి చేయడం అనేది జరుగుతుంది. ఈ ఎంక్రోచ్మెంట్స్ అనేవి ఆ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సామాజికంగా సోషల్గా కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ కూడా మనం జాగ్రత్తగా మనం అసెస్ చేసుకొని చేయవలసి ఉంటుంది. ఇంకా ట్రాఫిక్ ఈ యొక్క ముందు ముందు మనం ఏం చేస్తాం అనుకునే దానికి చాలా చోట్ల మేము ఏం చేస్తున్నామంటే మా యొక్క రోడ్స్లో ఈ ఎక్కడెక్కడైతే బాగా యాక్సిడెంట్స్ అవుతున్నాయో దాన్ని బ్లాక్ స్పాట్ వెరిఫికేషన్ చేస్తున్నాము. బ్లాక్ స్పాట్స్ని గుర్తించాము మేము. ఆ బ్లాక్ స్పాట్స్లో టెంపరీ ట్రాఫిక్ అరేంజ్మెంట్స్, అలాగేనేమో పర్మనెంట్ ట్రాఫిక్ అరేంజ్మెంట్స్ అనేది ఒక ఉంటుంది. అలాగే ఈ టెంపరీ ట్రాఫిక్ అరేంజ్మెంట్స్లో కోన్స్ అయ్యి పెట్టడము, అలాగే బ్యారికేడ్స్ పెట్టడము, అక్కడ సైన్ బోర్డ్స్ పెట్టడం లాంటిది, ప్రజల్ని బాగానేమో దాన్ని ఎడ్యుకేట్ చేయడము, అక్కడ మళ్ళీ అలాంటి రోడ్ యాక్సిడెంట్స్ జరగకుండా చూడడము, బ్లింకర్స్ అయ్యి పెట్టడం, ఈ విధంగా చేయడం సీనియర్ నాయకులైన కాపా శ్రీనివాసరావు గారికి తగది. ఇది మేము అసాంఘిక కార్యక్రమాలు ఎక్కడున్నా సరే ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాము. మా యొక్క ప్రమేయం అనేది ఉండదు ఎక్కువ, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ లేక కొన్ని కొన్ని చోట్ల జరిగి ఉండొచ్చు, కానీ అది దాంట్లో మా పోలీసు యొక్క ప్రమేయం ఉన్నదని దీన్ని ఆరోపించడం ఇది మాకైతే మా మనసుకైతే చాలా బాధ కలిగించింది.
సార్, సంప్రదాయ క్రీడని అడ్డుకున్నారని, అలాగే 50 గ్రామాల నుంచి వచ్చి ఆడుతున్నప్పటికీ కూడా వాటి మీద పోలీసు వారి దృష్టి లేదని ఆయన ప్రధానమైన ఆరోపణ చేశారు సార్.
ఎవరైనా చనిపోతే దాన్ని కోడి పందాలు కింద దాన్ని దినము పందెం కింద చేయడం అనేది అది సాంప్రదాయం ఎలాగవుతుందండి? అది సాంప్రదాయమే కాదు. ఈ ఏరియాస్లో అంటే ఎక్కువగా తిరువూరు, మైలవరం, అలాగేనేమో మన యొక్క నూజివీడు, దీంట్లో ఈ యొక్క ఇది ఉంది, అంటే కొంచెం సంస్కృతి ఉంది. ఎవరైనా చనిపోతే అతనికి ఎక్కువగా ఈ యొక్క కోడి పందాల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ చనిపోయిన అతని యొక్క ఆత్మకి శాంతి కలిగేటట్టుగా ఏదో ఒక దినము పందెం అనేది వేసుకుంటారని చెప్పి ఇక్కడ మొదటి నుంచి ఉంది. ఏమో మన ఏలూరు జిల్లాలోను, అలాగేనేమో 23 కేసులు నెల్లూరు జిల్లాలోను, 3 కేసులు ఎన్టీఆర్ జిల్లాలోను ఈ యొక్క హుండీ దొంగతనాల కేసులన్నీ.